హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన ఛానల్లో నాటు పుట్టగొడుగుల కూర ఎలా తయారు చేసేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా పుట్టగొడుగుల్ని నేను చూపించే విధంగా శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసేసేసుకొని ఒకటిన్నర ఇంచెస్ పొడుగ్గా మనము ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కూర తయారు చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక పాత్ర పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు అండ్ కరివేపాకు వేసుకొని అవి కూడా వేగాక మనము ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని అవి కూడా కొంచెం వేగేదాకా ఉంచేసుకొని ఇప్పుడు మనము పుట్టగొడుగులు అనేవి కట్ చేసుకున్నాం కదా, ఆ పుట్టగొడుగులు అనేవి యాడ్ చేసేసేయాలి. పుట్టగొడుగులను కూడా కొంచెం ఆయిల్లో వేయించుకుంటే ఆ పచ్చి వాసన అనేది లేకుండా బాగుంటుందండి. ఇలా ఒకసారి కలిపేసేసుకొని కొంచెం సేపు మగ్గనిచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కూరకు తగినంత పసుపు, ఉప్పు అవన్నీ వేసేసుకొని ఒకసారి కూర అంతా కలిసేలాగా కలిపెట్టేసేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గబెట్టేసుకోండి. ఇప్పుడు మనము టమాటా అనేది యాడ్ చేసేసుకోవాలి. ఈ టమాటా అనేది చక్కగా మగ్గాలండి. ఇలా మగ్గిపోయాక మనం ఇప్పుడు కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా కారం యాడ్ చేసుకొని కలిపేసేసుకొని మొత్తము దీన్ని కూడా కొంచెం సేపు మగ్గబెట్టుకుంటే కారం పచ్చి వాసన అనేది లేకుండా ఉంటుంది. అలాగే పొడి మసాలా కూడా వేసేసుకోవాలి. ఈ పొడి మసాలా అనేది మనము ధనియాలు, చెక్క, లవంగాయి, యాలక్కాయి, కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం అల్లము, చున్నులపాయలు ఇవన్నిటిని పచ్చివే మిక్సీకి వేసేసుకొని పొడి చేసుకోవటమేనండి. ఈ పొడి అనేది ఈ కూరకి మంచి స్మె మంచి ఫ్లేవర్ అండ్ స్మెల్ స్మెల్ బాగా వస్తుందండి. ఇలా వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కూర దగ్గర పడేదాకా ఉంచుకొని చివర్లో కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలోకి కానీ రోటీస్లోకి కానీ రైస్లోకి చాలా బాగుంటుందండి. Thank you for watching.